యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని సంగం భీమలింగం కత్వా నుండి దిగువ ప్రాంతాలు నాతాలగూడెం, వలిగొండ, మల్లెపల్లి, వెల్వర్తి, మొగిలిపాక, చిత్తాపురం, ముద్దాపురం గ్రామాలకు వెళ్లే మూసీ నది ప్రక్షాళన కాలువల పరిశీలనలో భాగంగా ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ సర్కార్ శ్రీకారం చుట్టింది. గత నలభై ఏళ్లుగా మూసీని ప్రక్షాళన చేయాలని డిమాండ్ వ్యక్తం అవుతుంది. ఈ బాధల నుంచి మూసీ పరివాహక ప్రజలు విముక్తి కలిగేలా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మూసీ ప్రక్షాళన శ్రీకారం చుట్టడంపై సర్వత్రా హర్షం వ్యక్తం అవుతుందని ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మూసీ కాలువల పరిశీలనలో మాట్లాడినారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, జిల్లా నాయకులు, మండలంలోని ప్రభుత్వ అధికారులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాలువ ఏడు పది ఊర్ల మీదకి వెళ్ళిపోతుంది. ఇది పదిహేను ఇరవై ఊర్లు కవర్ చేస్తుంది. ఇది Bhimalingam. So this most important canal అన్నట్టు. ఇది దీంతో రైతులకు ఎక్కువ ఇరిగేషన్ అవుతుంది. అయితే ఇంత మంచి కెనాల్ ఉంది, మూసీలో నీళ్ళు పడిపోతున్నాయి, ఇక్కడ కాలువలకు నీళ్ళు గుంజుతలేదు. అంటే ఇది ఆనాడు డిజైన్ చేసిండ్రు, దీన్ని మళ్ళీ ఎవరు పట్టించుకోలేదు, గత టైంలో ఎవరు పట్టించుకోలేదు, గత ప్రభుత్వం కానీ అంతకుముందు కానీ. సో ఈరోజు ఏమవుతుందంటే మేము ఇప్పుడు భీమలింగం దగ్గరికి వెళ్ళి చూస్తున్నాం, దీనిలో లోటుపాట్లు ఏంది, కెనాల్ పోయిడు ఇంత పెద్దగా ఉంది, ఓ సాగర్ కెనాల్లో సగం ఉంది, అంటే ఎన్ని నీళ్ళైనా పోతాయి. కానీ ఏమవుతుంది, ఇప్పుడు మన భీమలింగం దగ్గర ఆడ మూడు ఉన్నాయి కదా, మూడు వెంట్స్ ఉన్నాయి, ఇంకా రెండు వెంట్స్ మూసే ఉన్నాయి. ఆ మూడు వెంట్స్ తీసేస్తే, ఆ తలుపులు తీస్తే వచ్చే నీళ్ళు, ఆ నీళ్ళను కూడా కాలువ తీసుకునే పరిస్థితి లేదు. కాలువ తీసుకుంటుంది కానీ మధ్య మధ్య ఏమైంది, పొద్దటూరుకు వచ్చే వరకు ఆడ కల్వర్ట్స్ ఉన్నాయి, కల్వర్ట్స్ ఆడు నాలుగు ఉంటే రెండు బ్లాక్ అయిపోయింది, కూలిపోయింది, నీళ్లు పోవు. నీళ్ళు వెళ్ళకపోతే ఏమవుతుంది, నీళ్లు నిండి ఆ పొలాలకు పోతాయి. పొలాలకు పోతే రైతులు ఏం చేస్తారు, పోయి తలుపులు మూసేస్తారు. భీమలింగం దగ్గర పైననే రెగ్యులేటర్ దగ్గర మూసేస్తే ఈ కాలువ బంద్ అవుతుంది, కింద వాళ్ళకి నీళ్ళు లేవు, ఎందుకంటే ఆయన పొలాలు మునుగుతున్నాయి కాబట్టి. అది అట్లనే ఉంది, మాందాపురంలో అట్లే ఉంది, నాతాల కూడా అట్లనే ఉన్నది. సో అంటే ఇట్లాంటి ఇష్యూస్ వల్ల ఈ సరైన ఇది ఒక్కొక్క దగ్గర బండు స్ట్రెంత్ లేదు, బండు ఓవర్ఫ్లో అవుతుంది, పొలాలు కొట్టుకపోతుంటాయి. కాబట్టి వాళ్ళు ఒక్కసారి నీళ్ళు వచ్చినాయంటే ఆడు తూము బంద్ చేస్తారు ఆ రైతు. ఫర్ ఎగ్జాంపుల్ మన వలిగొండ చెరువు దగ్గర ఉన్నాం. అన్నిటికంటే వర్స్ట్ పాయింట్ ఏంటంటే వలిగొండ చెరువు దగ్గర ఉంది. వలిగొండ చెరువు దగ్గర మనకు ట్వెల్వ్ మీటర్స్ కెనాల్ ఉంటే అంతటా రెగ్యులేటర్స్, ఈ కెనాల్ సిస్టమ్ ఎట్లుందంటే ఈడ చూడు ఎంత పెద్దగా ఉంది, ఇది దాదాపు కాలువ ఎంత ఉంటే అంత అంత వెడల్పు ఉంది. ఈడ ఈడ ఎట్లుంది మన వలిగొండ చెరువులోకి వెళ్ళేది అంటే ఒక చెరువు కింద ఏదో ఓ తూములు రెండు తూములు లాక్కున్నాయి, అంటే పంట పొలాలకు పోయే తూముల కంటే కొంచెం పెద్దగా ఉన్నాయి. అది కాదు కదా, మనకు అంతటా five five and six vents ఉన్నాయి. సో ఈడ కూడా ఆరు వెంట్స్ తయారు చేయాలి, చేసి దాన్ని ప్రాపర్ డిజైన్ చేస్తే నీళ్లు వచ్చినాయి వచ్చినట్టు కిందకి వెళ్ళిపోవాలి. అవి వెళ్ళకపోతే ఏమవుతుంది, అలిగి వెళ్తుంది, అలిగి వెళ్ళి పొలాల మీదకి వెళ్ళి పడి పొలాలు ఖరాబ్ అవుతున్నాయి, రైతులు పోయి పైన బంద్ చేస్తారు.
లేకపోతే రైతులు బాధపడతారు, ఈ మా పొలాలు మేము వ్యవసాయం చేసి దండుగానే అన్నారు. సో ఇట్లాంటి పరిస్థితి ఇటు ఉన్నది. సో అంటే ఊరు ఊర్లో ఇట్లాంటి సమస్య ఉండి ఈ కాలువ ఇట్లుండే వరకు ఏమవుతుంది, కింద ఇప్పుడు మన ఒలుగొండల మల్లెపల్లి, వెల్వెట్టి, నర్సాపూర్, చిత్తాపూర్, గోప్రాజ్పల్లి, వేములకొండ ఇట్లా పడి సుంచాల అంతా ఏడు దాకా పోతుందంటే పాలడుగు దాకా పోతుంది. ఆత్మకూరు, ఆత్మకూరు పాల సో ఆ మోత్కూరు, సో ఆడి వరకు పోయే కాలువ అంటే పెద్ద ఇరిగేషన్ ఫెసిలిటీ ఇది. దీన్ని టోటల్ రీమోడలింగ్, రీడిజైనింగ్ చేసుకొని ఈ కాలువకు మళ్ళీ అడిషనల్ ఫండ్స్ తీసుకొచ్చి దీన్ని ఇమ్మీడియట్గా టెండర్ పిలిచే కార్యక్రమం ఇది చేసుకోవాలి. ఎందుకంటే it is ఈ ఇక్కడికి సంబంధించి ఆ బునియాది కాని కాలువ ఎంతనో అంతకంటే ఎక్కువ ఇంపార్టెన్స్. సో ఇక్కడ రైతాంగం ఎప్పుడు ఇబ్బంది పడుతుంటారు. సో దీ దీనికి పర్మనెంట్గా పరిష్కారం తీసుకొచ్చే కార్యక్రమం చేస్తున్నాం. ఇది is most important. మళ్ళీ అట్లనే ఆ గొల్లెపల్లి గొల్లెపల్లి ఉంది, ఆడ ఆ సిరిపురం దిక్కుపోయేటోళ్ళు వాళ్ళు ఏం చేస్తారు, సిరిపురమా లెక్క.